Friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, చిక్కుడుగాయ కర్రీ, గుమగుమలాడే అద్దిరిపోయే రుచితోని చిక్కుడుగాయ కర్రీ. ఈ చిక్కుడుగాయ కర్రీ రొట్టెలేకి, చపాతీకి, పూరికి, వైట్ రైస్కి, కలర్ రైస్కి అన్నిట్లోకి అద్భుతమైన రుచితోనే ఉండే చిక్కుడుగాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చిక్కుడుగాయ కర్రీ. మీకు కావాలంటే తప్పకుండా వీడియో చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ఇలా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా, చూసేద్దామా రండి. Friends, welcome to Varalakshmi Podarillu. ఈ రోజు మనము చిక్కుడుగాయ కర్రీ చేసుకుందాం. చిక్కుడుగాయ కర్రీ కావాల్సిన పదార్థాలు: చిక్కుడుగాయలను శుభ్రంగా కడిగి ఇలాగ తుంచి నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి శుభ్రంగా. తర్వాత ఒక సన్న ఉల్లిపాయ, అలాగే మెంతికూర, టొమాటోలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కావాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ రోజు నేను కుక్కర్లో వేస్తున్నాను, ఉడకబెట్టకుండా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నూనె వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం. ఇలాగా చూడండి, ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మెంతం కూర వేసుకుందాం. మెంతకూర వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత టొమాటోలు వేసుకొని మూత పెట్టేసుకుందాం, కలిపేసుకొని. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయిన తర్వాత పసుపు వేసేసుకొని ఇప్పుడు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసేద్దాం. వేసి బాగా కలిపేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాం. కలిపి కొద్దిగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, నువ్వుల పొడి వేసేసుకుందాం. కొద్దిగా మగ్గనిద్దాం. చూడండి, చిక్కుడుకాయ మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం, ధనియాల పొడి, చూడండి ఇది పల్లీల పొడి, ఈ విధంగా వేసి బాగా కలుపుకుందాం. కలిపి కొద్దిగా 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయ్యి నూనె పైకి తేలింది. ఇప్పుడు బాగా కలిపేసుకొని కొద్దిగా నీళ్లు పోసి చిక్కుడుకాయలు మునిగేటంత వాటర్ పోసేసి ఒక 2 విజిల్ రానిద్దాం. చూడండి ఎంత చక్కని చిక్కుడుకాయ. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసుకుందాం. విజిల్ పెట్టేసి 2 విజిల్ రానిద్దాం. ఇప్పుడు విజిల్స్ అయిపోయాయి. వావ్, చూడండి గుమగుమలాడే చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఎంత బాగుందో కదా. వాటర్ వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. ఇలాగ జ్యూసీ జ్యూసీగా ఉంటే మనకు రొట్టెకి అన్నానికి సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye.